నల్లగొండ సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. ఈ సందర్భంగా ప్రజలు, ముఖ్యంగా యువత అందరికీ కూడా పోలీస్ శాఖ విజ్ఞప్తి ఏమంటే, రేపు థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఉంది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అందరూ కూడా సంబరాలు చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయించినటువంటి టైమింగ్స్లో మాత్రమే ఉండాలా. ఆ టెన్ తర్వాత బయట ఆకతాయిలు కానీ, ఆకతాయితనంగా కానీ, లేకపోతే ట్రిపుల్ రైడింగ్స్, తర్వాత అదేవిధంగా సైలెన్సర్లు తీసి తిరగడము, అవన్నీ కూడా నిషేధము. ఏమైనా ప్రోగ్రామ్స్ ఏమైనా చేయాలనుకుంటే పర్మిషన్ తీసుకొని మాత్రమే చేయవలసి ఉంటుంది. కాబట్టి పర్మిషన్ లేకుండా ఎటువంటి ప్రోగ్రామ్స్ చేయడానికి వీల్లేదు. అదేవిధంగా మద్యపానానికి సేవించి అతివేగంగా అజాగ్రత్తగా నడపడం వల్ల వాహనాలు ప్రమాదాలు జరి జరిపి జరిగి ప్రాణాలు కోల్పోయే కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి యువత ముఖ్యంగా అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. వారి పట్ల తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళను వాళ్ళ పట్ల నిఘా పెట్టి అటువంటి మద్యపానము మరియు డ్రగ్స్, గంజాయి బారిన పడకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైనా అటువంటిది ఉంటే, వాళ్ళు ఏమైనా బ్యాడ్ వైసెస్కి అలవాటు పడినట్టు ఉంటే మాకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నా. మేము కూడా కౌన్సిలింగ్ చేస్తాము. అదేవిధంగా ఈ థర్టీ ఫస్ట్ సందర్భంగా నల్లగొండ పట్టణ పరిధిలో గత రెండు రోజులుగా మేము ఆపరేషన్ చబుత్ర పేరుతోని మా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం చేయడం జరుగుతుంది. అందులో చాలా పెద్ద ఎత్తున యువతను పట్టుబడి చేయడము, వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ చేయడము, అదేవిధంగా వారిపైన డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో కూడా నమోదు చేసి వాళ్ళని కోర్టులో హాజరుపరచడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వాహనాలకు లైసెన్సు, తర్వాత డాక్యుమెంట్స్ లేవో, ఇన్సూరెన్స్, తర్వాత పర్మిషన్ లేని వాహనాలన్నింటినీ కూడా వాటిపైన చలాన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ యాక్సిడెంట్ ఫ్రీ, ఇన్సిడెంట్ ఫ్రీ గా ఉంటట్టు మన నల్లగొండ సబ్ డివిజన్ను ఉంచాలని, ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, ఎటువంటి యాక్సిడెంట్ జరగకుండా నూతన సంవత్సర సంబరాలు జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరొకసారి పోలీస్ శాఖ తరపున ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.